రైతన్నలారా, మీరు మిరప పంటలో అధిక దిగుబడికి సిద్ధమా? అయితే పరిష్కారం ఒక్కటే, జారా ఆర్గానిక్ వారి జీనియస్ ప్లస్. మొక్క ఆరోగ్యంగా పెరిగితేనే పంట మంచి దిగుబడిస్తుంది. మొక్క విత్తిన తొలి దశలోనే జీనియస్ ప్లస్ వాడటం వల్ల వేగంగా వేర్లు పెరుగుతాయి, మొక్కలకు శక్తి నిండుతుంది. ఎదుగుదల, ఆరోగ్యంగా పెరిగే ఆకులు, బలమైన వేర్లు, శక్తివంతమైన కాండంతో మొక్క పూర్తిగా వికసిస్తుంది. సైడ్ బ్రాంచెస్ మెరుగ్గా రావడం వల్ల మొక్క పూర్తిగా విస్తరిస్తుంది. మరిన్ని శాఖలు అంటే మరిన్ని పూలు, కాయలు అంటే ఎక్కువ దిగుబడి. ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు వంటి పురుగులను నివారించడంలో జీనియస్ ప్లస్ సహాయపడుతుంది. దీని వాడకంతో ఆకుముడత, ఆకులు పసుపుపడ్డం వంటి పోషక లోపాల లక్షణాలు గణనీయంగా తగ్గుతాయి. మొక్క అన్ని దశల్లో బలంగా ఎదుగుతూ ఏ వాతావరణ పరిస్థితుల్లోనైనా తట్టుకునే శక్తిని పొందుతుంది. జీనియస్ ప్లస్ వాడిన రైతులు చెప్పేది ఒకటే, మొక్కల ఎదుగుదల స్పష్టంగా కనిపించింది. జీనియస్ ప్లస్ పంటలకు నెమ్మదిగా కాదు, సమర్థంగా పనిచేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ మిరప పంట ఆరోగ్యంగా ఎదిగేందుకు జీనియస్ ప్లస్ ను నేడే వాడండి. తేజ, బ్యాడిగి, నాటు మరియు అన్ని రకాల మిరప పంటల్లో సమర్థంగా పనిచేస్తుంది.